అందరికీ నమస్కారము. బీరకాయ చెక్కు తీసుకున్నప్పుడు మనం వేస్ట్ చేయకుండా పడేసుకోకుండా మంచి చట్నీ, టేస్టీ టేస్టీ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఈజీగా అయిపోతుంది, మనకు టైం కూడా ఎక్కువ ఏం పట్టదు. ఇలా బాగా గిన్నె వేడైన తర్వాత ఎండుమిర్చి వేసాము నాలుగైదు. మంచి స్పైసీగా వర్షాకాలం చలికాలం ఈ పచ్చడి ఉన్నదంటే ఇంకా మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, పిల్లలు కూడా ఇష్టంగా తినగలుగుతారు. ఒక గుప్పెడు నువ్వులు మనకు వేయించేసుకోవాలి. ఒక గుప్పెడు పల్లీలు వేయించి పొట్టు తీసినవి మాకైతే రెడీగా ఉన్నాయి, ఇంకా మనం వేయించేసుకోవచ్చు లేని వాళ్ళు. చెక్కు తీయడం ఇలా ఎందుకు తీసామంటే కొంచెం ఆయిల్లో మంచిగా వేగిపోతుంది, పొడి పొడి అయ్యేటట్టు వేగిపోతుంది, తొందరగా వేగిపోతుంది. మనం దారంలాగా పొడవుగా చెక్కు తీసినాం అనుకో అది వేగడానికి టైం పడుతుంది. ఇంకా పచ్చడి చేయాలనుకున్నప్పుడు ఇలా తీసినామంటే తొందరగా వేగుతుంది, కొంచెం ఆయిల్ తోటి పని అయిపోతుంది ఈజీగా. ఇలా ఒక మూడు స్పూన్ల నువ్వులు, ఒక మూడు స్పూన్ల పల్లీలు, మనం వేయించిన ఎండుమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, ఇంకా ఎల్లిపాయలు ఒక ఐదారు, దీంట్లోనే చింతపండు రవ్వలు, ఒక గుప్పెడు కరివేపాకు, ఒక గుప్పెడు కొత్తిమీర. చాలా టేస్ట్ ఉంది ఇలా చేసుకుంటేనైతే. మనము బీరకాయ చెక్కుతో పాటు ఇంక ఇవి కూడా వేసుకోవచ్చు, తగినంత సాల్ట్. ఇంక ఈ పచ్చడి అయితే టేస్ట్ మర్చిపోలేని టేస్ట్ ఉంటుంది. ఇలా పొడిలాగా వాటర్ వేసి తిప్పేసుకోవచ్చు, ఇలా పొడిలాగా కూడా తిప్పేసుకోవచ్చు, మన ఇష్టాన్ని బట్టి ఎలా అంటే అలా చేసేసుకోవచ్చు. కొంచెం వాటర్ వేస్తేనేమో రెండు మూడు రోజుల వరకే అయిపోగొట్టుకోవాలి. వాటర్ వేయకుండా ఇలా చేసుకున్నాం అనుకుంటే ఇంకో రెండు రోజులు ఎక్కువ రోజులు వాడుకోవచ్చు. ఎట్లా చేసినా అదే టేస్ట్. ఆహా, ఏమి రుచి.